తెలంగాణలో ప్రజాపాలన కాదు, రాజరిక పాలన నడుస్తుందని జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత అన్నారు. జాతీయ సమైక్య దినోత్సవాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ఆదేశానుసారం బుధవారం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు వసంత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాజరిక పోకడల నుండి ప్రజాస్వామ్య పాలన వైపు కదిలి సువిశాలమైన భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు అని, ఆపరేషన్ పోలో పేరిట పోలీసు యాక్షన్ చేపట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ ధైర్య సాహసాలతో భారత సైన్యం చేతిలో నిజాం నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 1948 సెప్టెంబర్ 15 లొంగిపోవడంతో తెలంగాణకు స్వతంత్రం వచ్చిందని అన్నారు. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా 1942లో సాయుధ రైతాంగ పోరాటం మొదలైంది ఇక్కడేనని అన్నారు. తెలంగాణ ప్రజల పోరాట స్ఫూర్తికి రైతాంగ సాయుధ పోరాటం ఒక ఉదాహరణ అని అన్నారు. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ అడ్డా ఉద్యమాల గడ్డగా నిలిచిందని ఆమె గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆనందరావు, తుమ్మ గంగాధర్, బర్కం మల్లేష్, తేలురాజు, పట్న ఉపాధ్యక్షుడు వల్లం మల్లేశం, మాజీ కౌన్సిలర్ దేవేంద్ర నాయక్, బీఆర్ఎస్ నాయకులు వెంకటేశ్వరరావు, సాగి సత్యంరావు, లక్ష్మణరావు, జనగాం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ 17ను పురస్కరించుకొని జాతీయ సమైక్యత దినోత్సవంగా, మరి తెలంగాణ విలీన దినోత్సవంగా, మరి ఇలా సందర్భంగా ప్రజలందరికీ కూడా, Jagityal నియోజకవర్గ ప్రజలందరికీ మరి తెలంగాణ విలీన దినోత్సవ శుభాకాంక్షలు, జాతీయ సమైక్యత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్రావు గారి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ కార్యాలయంలో మా బీఆర్ఎస్ పార్టీ మరి కుటుంబ సభ్యులందరితో కలిసి ఈరోజు జాతీయ పతాక ఆవిష్కరణ చేయబడింది. ఇవాళ రాచరికపు పోకడాల నుండి ప్రజాస్వామ్య పరిపాలన దిశగా తెలంగాణ సమాజం కదిలి ఇవాళ సువిశాలమైనటువంటి భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైనటువంటి ఈరోజు కాబట్టి ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆనందంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఆనాడు మరి 1947లో స్వతంత్రం వచ్చిన రోజు మరి హైదరాబాద్ సంస్థానానికి మరి స్వతంత్రం రాలేదు, అది ప్రత్యేకంగా ఉందని చెప్పేసి ఆనాడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్పేసి ఒక నవాబు మరి ఆనాడు ఇది నా సంస్థానం అని చెప్పేసి హైదరాబాద్ను తెలంగాణలో భారతదేశంలో విలీనం కాకుండా ప్రత్యేకంగా ఉన్న సందర్భంలో మరి ఆనాడు ఉన్నటువంటి హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి రక్షణ శాఖ మంత్రిగా ఉండి వారు చేసినటువంటి పోరాటం, అప్పుడు ఉన్నటువంటి ఎంతోమంది పోరాటాల ఫలితంగా మరి యొక్క హైదరాబాద్ సంస్థ భారతదేశంలో కలపాలి అనే ఒక సంకల్పంతో మరి ఇలా ఆ యొక్క నవాబ్ ఎవరైతే ఉన్నారో ఉస్మాన్ అలీ ఖాన్ను మరి పోలీస్ యాక్ట్ కింద కేసు లొంగిపోయిన రోజు సెప్టెంబర్ 17 మరి హైదరాబాదు భారతదేశంలో విలీనమైన రోజుగా మనం చెప్పుకుంటాం. తెలంగాణకు నడిబొడ్డున ఉన్నటువంటి హైదరాబాద్ మన యొక్క తెలంగాణకు ఒక గుండెకాయ లాంటిది హైదరాబాద్. కాబట్టి ఇలా భారతదేశం మొత్తం కూడా మరి హైదరాబాద్ వైపు చూస్తున్నారు అని అంటే దానికి నిజంగా కూడా కేసీఆర్ గారి యొక్క నాయకత్వం, కేసీఆర్ యొక్క పరిపాలన దక్షతతోటి ఆనాడు సాధించుకున్నటువంటి ఈ స్వతంత్ర ఉద్యమంలో సాధించుకొని మరి ఇలా ఈ హైదరాబాద్ను కలిపిన, కాకపోతే కలిపిన దాన్ని కూడా ఇలా ప్రపంచ చిత్రపటంలో నిలిపినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి దాన్ని ఎంతో అభివృద్ధి చేసి ఇలా గ్రీన్ సిటీ అంటే మనకు హైదరాబాద్ అనే విధంగా అవార్డు అందుకోబోతున్నారు ఇలా కేటీఆర్ గారు. మరి ఆ విధంగా కృషి చేసిండ్రు. ఎన్నో పారిశ్రామిక రంగాలకు కూడా అక్కడ పునాది వేసిర్రు. పెట్టుబడులు దేశ విదేశాల నుండి కూడా పెట్టుబడులు వచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఇవాళ వారికి నాయకత్వంలో మనం మున్ముందు కూడా వారి స్ఫూర్తితోటి ఇదే ముందుకు సాగాలని చెప్పేసి ఆశిస్తూ మరి ఒక ఆహ్వానంతో విచ్చేసినటువంటి మా పార్టీ కుటుంబ సభ్యులందరూ, Jagtial నియోజకవర్గ పార్టీ కుటుంబ సభ్యులు, విచ్చేసిన మరి పాత్రికేయ సోదరులకు మా అందరి పక్షాన పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.